రాజశేఖర్ గారిని చూసి నేర్చుకోవాలి, మళ్ళా మనం జగన్మోహన్ గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల మీద విలువలు, విశ్వాసం ఉంటేనే ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ అండగా ఉండే నాయకుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారు ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట మీద కట్టుబడతారని చెప్పేసి ఈ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం జగన్మోహన్ వైపు చూస్తుంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లప్పుడు సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి దాన్ని రైతులందరికీ రుణమాఫీ చేపిస్తామని చెప్పేసి, డ్వాక్రా మహిళలందరికీ రుణమాఫీ చేపిస్తామని చెప్పేసి, ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి, మళ్ళా ఎలక్షన్లు అయిన తర్వాత తగుదమని చెప్పేసి ఈ ఎలక్షన్ లో ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటాడు, మహిళలందరికీ బస్సు సౌకర్యం ఫ్రీగా కల్పిస్తా అంటాడు. ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రాష్ట్రంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు. మళ్ళా ప్రజలు మోసపోవడానికి రెడీగా లేరు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ గారిని ప్రతి ఒక్కరూ విశ్వసిస్తున్నారు. కాబట్టి జగన్ నాయకత్వాన్ని, వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం కోసం ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ వైఎస్ఆర్సీపీ జెండాని అంటు పెట్టుకున్నారంటే జగన్మోహన్ గారి ప్రేమ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఎస్సీలు కానీ బీసీలు కానీ గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా బీసీలందరికీ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, ఎస్సీలందరికీ ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, బీసీలకు అన్ని బీసీలకు ఏర్పాటు చేసుకుని ముఖ్యంగా యాదవరాజు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి మన అక్క చెల్లెలందరినీ కాపాడుకున్న మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు మన పిల్లలు బాగా చదువుకున్నారంటే, మన పిల్లల బంగారు భవిష్యత్తు బాగుందంటే అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి అక్కా చెల్లెల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు వేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి లేని విధంగా జగన్ వచ్చిన సంక్షేమ పథకాలన్నీ నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రతి రూపాయి కూడా పేద ప్రజల అకౌంట్ లో పడుతుందంటే మన నాయకుడు ఎంత పేద ప్రజల మీద ఎంతో.